ఈయన గారికి ధూపాలు వేయడం సరదా. నిజానికి ధూపాలకి ఫలితం ఐశ్వర్యం అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం చెప్పారు. అసలు కథ కంటే ఇవి బాగుంటాయి, గుర్తుపెట్టుకుంటారా? దేనికి ఏవి ఫలితమో చెప్పారు శాస్త్రంలో, ఇవి ఉంటాయి తప్పకుండా. అభిషేకాత్ ఆత్మశుద్ధి, అభిషేకం చేయడం వల్ల ఆత్మశుద్ధి ఏర్పడుతుందిట. ఇది పెద్ద రుచించదు, ఆత్మశుద్ధి ఎవడికి కావాలి? ఇది ప్రధాన ప్రయోజనం. కానీ ప్రధానికి అవాంతర ప్రయోజనాలు పక్కన ఉంటూ ఉంటాయండి, అవునా లేదా? మీరు కొన్ని దుంపలు కొనుక్కుంటే వాటితో పాటు ఆకు ఇస్తారట, వెనకాల ఆకు, ఆకుతో పచ్చడి చేసుకోవచ్చు, దుంపతో కూర చేసుకోవచ్చు, రెండు ప్రయోజనాలు అయిపోయాయి. అలాగే ప్రతిదానికి అవాంతర ప్రయోజనం కనుక దుంప ప్రధాన ప్రయోజనం, ఆకు అవాంతర ప్రయోజనం. అదేవిధంగా మీకు అభిషేకాది ఆత్మశుద్ధి అనేది ప్రధాన ప్రయోజనం, కానీ అవాంతర ప్రయోజనాలు చాలా ఉన్నాయి. అభిషేకాల్లో రకరకాల ద్రవ్యాలు వాడతారు స్వామివారికి, పాలు, పెరుగు, పంచామృతాలు, తర్వాత చందనం కలిపిన నీరు, విభూతితో అభిషేకం, బిల్వదళాలు తులసి దళాలు వేసే నీరు, కుశజలం అంటే దర్భ వేసిన నీరు, పసుపు కలిపిన నీరు, సుగంధ ద్రవ్యములు కలిపిన నీరు, ఇలాగా రకరకాల వాడతాం మనం. పదకొండు ప్రధాన ద్రవ్యములు చెప్తారు. ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ప్రయోజనం ఉన్నది. అది క్షీరాభిషేకం చేస్తే వాడికి ఆయుష్ వృద్ధి జరుగుతుంది, దధితో చేస్తే ఐశ్వర్యం వృద్ధి జరుగుతుంది, నేతితో చేస్తే సత్కర్మలు లభిస్తాయి, గంధజలంతో చేస్తే పుణ్యం వస్తుంది, ఇలా అన్నీ చెప్పారు. భస్మంతో చేస్తే జ్ఞానం వస్తుంది. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం. మన గంగాజలంతో చేస్తే తత్వజ్ఞానం వస్తుందట ఒక్కొక్క దానికి. అలాగే ఐశ్వర్యం వచ్చేది. రోగాలు పోవడం కోసం మరికొన్ని ద్రవ్యాలు చెప్పారు. అంటే అవి వస్తాయి, అవన్నీ అవాంతర ప్రయోజనములు. ఇవి ఇస్తూ ఆత్మశుద్ధినిచ్చేస్తుంది. అది కావాలి కదా, ముందు చిత్తశుద్ధి కలుగుతుంది. కనుక అభిషేకాలు ఆత్మశుద్ధి. గంధాత్ పుణ్యం, ఇక్కడ ప్రధాన ప్రయోజనం పుణ్యం అంటే పవిత్రత. పవిత్రం చేసే పనులు చేసే అవకాశం ఇస్తుంది గంధం ఇవ్వడం వల్ల. మనం పుణ్యకర్మలు చేసే అవకాశం ఇస్తుంది. గంధానికి కూడా శాస్త్రం ఉందండి. గంధం అన్నారు కదా, నేను పౌడర్ తెచ్చి వేసేయడం. భగవంతుడి దగ్గరేమో బద్ధకం భలే పనిచేస్తుంది మనకి. దానికి తగ్గట్టు దాని మీద కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు కనుక మన గంధం అరగదీయడం, అరగదీసిన గంధంలో ఆ కుంకుమ అవన్నీ పచ్చకర్పూరం కలిపి తీయడం, అవి చేస్తే దాని సొగసు వేరు. అలా తీస్తున్నప్పుడే కొన్ని పాపాలు పోతాయటండి. అది ఒక పెద్ద సాధన. ఆ తీసేటప్పుడు కూడా భగవంతుడి కోసం తీసే చందనాన్ని క్లాక్ వైజ్ తిప్పాలి, యాంటీ క్లాక్ వైజ్ తిప్పకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ కేవలం క్షుద్రకర్మలకు అపరకర్మలకు తిప్పుతారు ఇటువైపు నుంచి అప్రదక్షిణంగా. దీనికి మాత్రం ప్రదక్షిణ క్రమంలోనే చేయాలి. భగవంతుడికి ఏది చేసినా. అంతేకాదు, సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాం, మన ఇళ్లలో కలుపుకున్న పంచదార నీ కాఫీలో కలుపుకున్నప్పుడు కూడా క్లాక్ వైజ్లో కలుపుకోవడం అలవాటు చేసుకోండి. లేకపోతే యాంటీ క్లాక్ వైజ్ అభిచారం అవుతుంది, వాటిలో నెగిటివిటీ ఉంటుందిట. ఆ సైన్స్ తెలియాలంటే ఆయుర్వేదంలో తెలియాలి. వాటి ఎఫెక్ట్ కూడా ఉంటుందండి. మీరు వాడే మెటల్, ఏ మెటల్ పాత్రలో నీళ్లు వాడుతున్నారు, ఏ మెటల్ పాత్రలో పాలు వాడుతున్నారు, అది కూడా మన శాస్త్రం చెప్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికత అనుకోవద్దు, హెల్త్కి కూడా అవి చాలా ముఖ్యమైనవి. అందుకే ఒక ధర్మశాస్త్రవేత్తని ఒక వైద్యశాస్త్రవేత్తని ఇద్దరిని కూర్చోపెట్టి కానీ మీరు డిస్కషన్ చేయిస్తే ఇద్దరూ ఒకటే మాట చెప్తారు. అది భారతీయ సంస్కృతిలో గొప్పతనం. అదే మన ధర్మాలన్నింటిలోని వైద్యశాస్త్రం, బ్రతుకు బాగుపరిచే శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రాన్ని కలిపేసి ఒకటి చెప్తారు. శరీరానికి ఒక లావణ్యాన్ని, ఆకర్షణని ఇస్తుంది గంధం. గంధం వల్ల ప్రధాన ప్రయోజనం కంటే ఈ ప్రయోజనం చాలా బాగుంది కదండి. కొందరికి లోపల ఉన్నటువంటి పండు కంటే పైన తొక్క బాగా నచ్చుతుందిట. అలా ఉంటే అవాంతర ప్రయోజనాలు కొందరికి భలే ఉంటాయి. సరే, అది తీస్తే కానీ ఇది రాదు కనుక నచ్చనేయండి, తర్వాత అయినా లోపల తెరిచి ఎప్పుడైనా తెలుస్తుంది. కానీ దీనివల్ల ఏంటంటే శరీరానికి ఆకర్షణ వస్తుందిట. తర్వాత రాబోయే శరీరాలు ఏవి రావన్నాయో మనకు తెలియదు, అవి మంచి శరీరాలు వస్తాయట. ఇప్పుడున్న శరీరానికి కొంచెం నిగారింపు, లావణ్యాలు వస్తాయి, రెండూ కూడా. అందుకే కుబ్జ గంధం ఇచ్చి గొప్ప శరీరాన్ని పొందింది. చూసారు, అక్కడికక్కడే వెంటనే స్పాంటేనియస్, ఆయన అక్కడే పుచ్చుకున్నాడు డైరెక్ట్గా, డైరెక్ట్గా ఇచ్చేసాడు ఫలితం అక్కడే కనబడుతున్నది కదా మనకి. సరే, మొత్తానికి గంధం.